వచ్చేది ఇదిగో ముందుగా నేను మీతో చెప్పి ఉన్నాను. కాబట్టి ఎవరైనాను ఇదిగో అరణ్యంలో ఉన్నాడని మీతో చెప్పినను వెళ్ళకుడి, ఇదిగో లోపల గదిలో ఉన్నాడని చెప్పినను నమ్మకుడి. ఇప్పుడు ఏంటంటే అబద్ధ క్రీస్తులు వచ్చేసారు. మనం మంచి క్రీస్తు టైంలోనే ఉన్నాం అనుకోవచ్చు. చాలామంది క్రీస్తు ఇక్కడ ఉన్నారు. ఈ యొక్క సూచక్రియలు మహత్కార్యాలు జరిగిస్తారట అండి. ఆ సూచక్రియలు మహత్కార్యాలను బట్టి కూడా మనుషుల్ని, ప్రవక్తలను మీరు నమ్మకూడదు. లేకపోతే క్రీస్తులని, నేను క్రీస్తుని, నేను క్రీస్తుని, ఇక్కడ మెస్సయ్య అక్కడ మెస్సయ్య అంటే ఎవరిని నమ్మకూడదు. లోపల గదిలో ఉన్నాడు, అరణ్యంలో ఉన్నాడు, అక్కడున్నాడు, ఇక్కడున్నాడు, క్రీస్తు వచ్చేసాడు, అస్సలు నమ్మకండి. ఎవ్వరు క్రీస్తు కాదు. క్రీస్తు ఎలా వస్తారంటే, మళ్ళా క్రీస్తు ఎలా వస్తారంటే చెప్తా చూడండి. మెరుపు తూర్పున పుట్టి పడమటి వరకు ఎలా కనబడినా అలాగే మనుష్య కుమారుని రాకడ ఉండును. చూసా.